వివేక్ అగ్నిహోత్రి దర్శకత్వంలో నిర్మించబడిన బెంగాల్ ఫైల్స్ సినిమా ఓటీటీలో విడుదలై సంచలనం సృష్టించింది. ఈ సినిమాతో పాటు ఇలాంటి ఇతర రియల్ లైఫ్ థ్రిల్లర్ సినిమాల గురించి తెలుసుకుందాం. వివేక్ అగ్నిహోత్రి ఫైల్స్ ట్రైలాజీ లో మూడవ చిత్రం బెంగాల్ ఫైల్స్. మిగిలిన రెండు సినిమాలు the Kashmir Files, the Tashkent Files. ఈ రెండు చిత్రాలు అనేక సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ చివరికి విడుదలయ్యాయి. అదేవిధంగా the బెంగాల్ ఫైల్స్ కూడా సంచలనం సృష్టించింది. ఈ చిత్రం డైరెక్ట్ యాక్షన్ డే, పంతొమ్మిది వందల నలభై ఆరు కలకత్తా ఊచకోత, నోహ్ఖాలి అల్లర్ల నిజ జీవిత సంఘటనలపై దృష్టి సారిస్తుందని ట్రైలర్ చూపిస్తుంది. ఈ చిత్రం భారతీయ చరిత్రలోని అత్యంత క్రూరమైన అధ్యాయాన్ని వెలికి తీయడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చిత్రంలో మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, దర్శన్ కుమార్, పల్లవి జోషి నటించారు. వివేక్ అగ్నిహోత్రి దర్శకత్వం వహించిన the బెంగాల్ ఫైల్స్ సెప్టెంబర్ ఐదు రెండువేల ఇరవై ఐదున థియేటర్లలో విడుదల కానుంది. ఓటీటీలో ఉన్న ఇలాంటి రియల్ లైఫ్ కాంట్రవర్సీ సినిమాలపై ఓ లుక్కేయండి. జీ ఐదులో ఈ సినిమాలను చూడొచ్చు. ది కశ్మీర్ ఫైల్స్ పంతొమ్మిది వందల తొంభైల కాశ్మీరీ పండిట్ల వలసను చూపిస్తుంది. ఈ కథ కృష్ణ పండిట్ అనే జేఎన్యూ విద్యార్థి చుట్టూ తిరుగుతుంది. అతను తన తల్లిదండ్రుల, తాత మరణం తరువాత వలసలకు సంబంధించిన సంఘటనల గురించి నిజం తెలుసుకుంటాడు. కాశ్మీర్ లోయలో పండిట్ల ఊచకోతను చూపిస్తుంది ఈ సినిమా. ఈ చిత్రంలో మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, పల్లవి జోషి, దర్శన్ కుమార్ ఇతరులు నటించారు. The తాష్కెంట్ ఫైల్స్ అనేది మాజీ ప్రధాన మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి డెత్ మిస్టరీని అన్వేషించే ఒక రాజకీయ థ్రిల్లర్. జర్నలిస్ట్ రాగినికి శాస్త్రి మరణం గుండెపోటు కారణంగా జరిగిందనే అధికారిక కథనాన్ని ప్రశ్నించే ఒక రహస్య పత్రం లభిస్తుంది. ఈ చిత్రంలో శ్వేతా బసు ప్రసాద్, నసీరుద్దీన్ షా, పంకజ్ త్రిపాఠి, మిథున్ చక్రవర్తి తదితరులు నటించారు. The Sabarmati report అనేది గోద్రా రైలు దహనం సంఘటన ఆధారంగా రూపొందించబడిన మరొక రాజకీయ చిత్రం. ఈ ఘటనలో సబర్మతి ఎక్స్ప్రెస్లో యాభై తొమ్మిది మంది హిందూ యాత్రికులు, కరసేవకులు మంటల్లో సజీవ దహనమయ్యారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేదా కుట్రనా అని పరిశోధించే ఇద్దరు జర్నలిస్టులపై ఈ కథాంశం దృష్టి పెడుతుంది. ఇందులో విక్రాంత్ మాస్సే, రిధి డోగ్రా, రాశీ ఖన్నా నటించారు. కోస్టావో అనేది పంతొమ్మిది వందల తొంభైలలో గోవాలో నిజాయితీపరుడైన కస్టమ్స్ అధికారి కోస్టావో ఫెర్నాండెజ్ జీవితం ఆధారంగా రూపొందించబడిన జీవిత చరిత్ర క్రైమ్ డ్రామా. శక్తివంతమైన బంగారం స్మగ్లింగ్ సిండికేట్కు వ్యతిరేకంగా అతను చేసిన పోరాటం ఇది. వ్యక్తిగత, వృత్తిపరమైన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ న్యాయం పొందే వరకు అతను విడిచిపెట్టని వైఖరి చుట్టూ ఈ కథ తిరుగుతుంది.
ఈ చిత్రంలో నవాజుద్దీన్ సిద్దిఖీ కోస్టావో పాత్రను పోషించారు. హోటల్ ముంబై రెండువేల ఎనిమిది ముంబై దాడుల నిజమైన కథను అనుసరిస్తుంది, ప్రత్యేకంగా తాజ్మహల్ ప్యాలెస్ హోటల్ ముట్టడి. ఉగ్రవాద దాడుల సమయంలో సిబ్బంది, అతిథులు ప్రాణాల కోసం ఎలా పోరాడారో ఈ చిత్రం వివరిస్తుంది. ఇందులో దేవ్ పటేల్, ఆర్మీ హామర్, నజానిన్ బోనియాడి, అనుపమ్ ఖేర్ తదితరులు నటించారు. వివేక్ అగ్నిహోత్రి దర్శకత్వంలో వచ్చిన బెంగాల్ ఫైల్స్ సినిమాతో పాటు ఓటీటీలో అనేక రియల్ లైఫ్ థ్రిల్లర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ సినిమాలను వీక్షించి భారతీయ చరిత్రలోని వివిధ అంశాల గురించి తెలుసుకోండి.